ఎందుకు ఈయన ముఖ్యమంత్రిగా పరిపాలన చేస్తూ ఉన్నాడు? అందరికీ అన్ని ప్రైవేట్ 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 అనేసరికి ఆ ముఖ్యమంత్రి కుర్చీ కూడా ప్రైవేట్కి ఇచ్చేయచ్చు కదా.
Welcome to the Federal Andhra Pradesh. ఆంధ్రప్రదేశ్లో రాజకీయ వ్యాఖ్యలు రోజు రోజుకు వేడెక్కుతున్నాయి. రెండు సంవత్సరాల కూటమి ప్రభుత్వం ఏమీ చేయలేకపోయిందని, తన ప్రభుత్వంలో తాను ఎంతోమందికి ఆర్థిక సహాయం అందించానని చెప్పుకున్నారు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఇవన్నీ ఒక ఎత్తైతే ఆయన నాలుగు శాఖలు నాశనమైపోయాయి, మరీ దౌర్భాగ్యమైన పాలన ఈ రాష్ట్రంలో కొనసాగుతోంది, అకారణంగా ప్రత్యర్థులపై కేసులు పెడుతున్నారు, జైళ్ళకు పంపుతున్నారు, సాధారణ కార్యకర్తలను కూడా వదలడం లేదు అని చెప్పేసేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీపై కూటమి ప్రభుత్వం జరుపుతున్న దాడిని దుయ్యబట్టారు. బుధవారం సాయంత్రం తాడేపల్లిలోని YSRCP కార్యాలయంలో ఏలూరు నియోజకవర్గానికి సంబంధించినటువంటి ముఖ్య నాయకులు, ముఖ్య కార్యకర్తలతో ప్రత్యేక సమావేశం జరిగింది. ఆ సమావేశంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాట్లాడాడు. ఒక నాలుగు శాఖలపైన ఆయన సుదీర్ఘమైన ప్రసంగం చేశాడు. ప్రధానమైనది వ్యవసాయం. వ్యవసాయ శాఖ దారుణంగా ఇబ్బందుల్లో ఉందని, రైతులు ప్రభుత్వం చేతిలో దారుణంగా మోసపోయారని, నష్టపోయారని, కనీసం ఎరువులు కొనడానికి కూడా రైతుల వద్ద డబ్బు లేని దుస్థితి ఏర్పడిందని విమర్శలు చేశారు. ఈ ఒక యూరియా బస్తా రెండు వందల యాభై రూపాయలు ఉంటే నాలుగు వందల యాభై రూపాయలు పెట్టేసేసి బ్లాక్ మార్కెట్లో కొనాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఎరువుల ధరలు పెరిగాయి. అట్లాగనే కనీసం గిట్టుబాటు ధరలు రైతుకు లేవు, రైతు తీవ్రంగా నష్టపోయాడని చెప్పేసేసి ఆయన మాటలు మాట్లాడారు. ఆ తర్వాత విద్యా వైద్య రంగాలు. విద్యా వైద్య రంగం ప్రతి ఒక్కరికి అవసరం, కానీ ఆ రంగాలు రెండు కుదేలైపోయాయి. వైద్య రంగానికి సంబంధించి ప్రభుత్వం ఆరోగ్యశ్రీ ట్రస్ట్ ద్వారా ఎవరైతే పేదలు వైద్యం చేయించుకుంటున్నారో వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి ఆ మొత్తాలను ఆసుపత్రులు చెల్లించకపోవడంతో ఆసుపత్రులు వైద్యం ఇవ్వకుండా నిరాకరిస్తున్నాయని చెప్పి చెప్పారు. నాలుగు వేల ఆరు వందల కోట్ల రూపాయలు ఆసుపత్రులకు బకాయి ఉంటే కేవలము ఐదు వందల కోట్ల రూపాయలు ఇచ్చేసేసి ఇక చేతులు ఎత్తేసింది ఈ ప్రభుత్వం అంటే పరిస్థితి ఏంటో అర్థం చేసుకోవాలని చెప్పేసేసి ఆయన అనడం విశేషం. అట్లాగనే ఈ వైద్యానికి సంబంధించి ఈ విధమైన దౌర్భాగ్య పరిస్థితులు ఉంటే విద్యారంగం మరింత సమస్యల్లో కూరుకుపోయిందని చెప్పి చెప్పారు. నిజానికి విద్యారంగం చాలా ఇబ్బందుల్లో పడిపోయింది. అంటే ప్రధానంగా సాంఘిక సంక్షేమ హాస్టళ్ళు, బీసీ సంక్షేమ హాస్టళ్ళు, ఎస్టీ గురుకులాలు, అట్లాగే సంక్షేమ హాస్టళ్ళు, వీటిల్లో చదువుకుంటున్న వాళ్ళంతా కూడాను పేదరికంను అనుభవించేవారు, కష్టాల్లో ఉండేవాళ్ళు, తల్లిదండ్రులు డబ్బు పెట్టి చదివించలేక వాళ్లను హాస్టల్లో చేర్పిస్తారు. కానీ వాళ్లకు కనీస సౌకర్యాలు కల్పించడంలో ప్రభుత్వం విఫలమైంది. విజయనగరం జిల్లాలో ఒకే ఒక హాస్టల్లో, గిరిజన సంక్షేమ హాస్టల్లో నూట యాభై మంది విద్యార్థులుంటే దాదాపు వంద మంది పైన అస్వస్థ గురై ఆసుపత్రుల పాలై వాళ్ళల్లో ఒక ఇద్దరు చనిపోయారు. ఆ విధంగా మొత్తం లాస్ట్ ఇయర్ చూసుకుంటే దాదాపు ఇరవై నాలుగు మంది విద్యార్థిని విద్యార్థులు చనిపోయారు. ఇది దారుణం. గుంటూరు జిల్లాలో కానీ, ఏలూరు జిల్లాలో కానీ, లేకపోతే విజయనగరం జిల్లాలో కానీ, రకరకాలుగా అట్లా మన అనంతపురము శ్రీ సత్యసాయి జిల్లాలో కానీ, ఈ జిల్లాలలో హాస్టళ్ళల్లో దారుణమైన పరిస్థితులు ఏర్పడ్డాయి. చాలా చోట్ల కలుషిత ఆహారం, అంటే ఉదాహరణకు హాస్టల్లో ఇప్పటికిప్పుడు అన్నం వండిపోయి ఇప్పుడు సాయంత్రం ఆరు గంటలకు అన్నం తినాలంటే నాలుగు గంటల నుంచి రెడీ అయిపోయి ఆరు గంటల లోపల అన్నం రెడీ చేస్తారు, ఏడు గంటలకు భోజనం చేస్తారు, ఆ తర్వాత ఒక వన్ అవర్ స్టడీ అవర్, ఆ తర్వాత పిల్లలు పడుకుంటారు. కానీ ఆ తినే అన్నము ఏ పెళ్ళిళ్ళకో పేరంటాళ్లకో ఏర్పాటు చేసినవి వాళ్ళు మధ్యాహ్నం పూట వండితే లేకపోతే ఉదయం పూట వండితే ఆ అన్నాన్ని తీసుకొచ్చి అక్కడున్న హాస్టల్ సిబ్బంది పిల్లలకు పెడుతున్నారు. ఏంటి ఇంత దౌర్భాగ్యము, ఇంత దారుణం ఏంటి? హాస్టల్లో రైస్ ఉన్నాయి, కావాల్సిన సరుకులు ఉన్నాయి, అవన్నీ ప్రభుత్వం వాళ్ళకు సప్లై చేస్తుంది, ఎందుకు వండి పెట్టలేకపోతున్నారు? కలుషిత ఆహారం ఎందుకు పెట్టాలా? ఎక్కడో పెళ్ళిళ్ళలో జరిగిన ఆహారాన్ని తీసుకొచ్చి రాత్రిపూట పెళ్లిలో జరిగిన పెట్టిన భోజనము మరుసటి రోజు ఉదయము అల్పాహారం కింద ఇస్తే అస్వస్థకు గురిగాక ఏమవుతుంది పరిస్థితి? ఇట్లాంటి దారుణమైన పరిస్థితులు ఉన్నాయి. ఈ అంశాలను దృష్టిలో పెట్టుకొని వైఎస్ జగన్మోహన్ రెడ్డి విద్యారంగం కుదేలైపోయింది, విద్యార్థులకు సరైనటువంటి సౌకర్యాలు లేవు, హాస్టల్స్ దారుణంగా తయారయ్యాయి, అట్లాగనే ఫీజు రియంబర్స్మెంట్ కూడా కాలేజీలకు దాదాపు చాలా ఎక్కువ మొత్తంలో బకాయి ఉంది, అందువల్ల కాలేజీల్లో చేర్చుకునేందుకు కూడా ముందుకు రావడం లేదు విద్యాసంస్థలు పేద విద్యార్థులను అని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేస్తూ మాట్లాడాడు. వీటన్నిటినీ అట్లా పక్కన పెడితే ఆయన సీఎం పదవి మీద పదవి మీద ముఖ్యమంత్రి పదవి మీద ఒక సర్కాస్టిక్ వ్యాఖ్య చేశాడు. ఏంటది? ఇప్పుడు వైద్య రంగము ఎట్లాగో పేదలకు వైద్యం అందటం లేదు, పేదలకు అందుబాటులో ఉండటానికి ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో మేము పదిహేడు మెడికల్ కాలేజీలను తీసుకొస్తే ఆ పదిహేడు మెడికల్ కాలేజీలను ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో పెట్టేసేసి చేతులు దులుపుకున్నాడు చంద్రబాబు నాయుడు. నేను గొప్పగా పనిచేస్తున్నానని చెప్పేసేసి అంటున్నాడు. ఇదేనా గొప్పతనము? ఎందుకు ఆయనకు ఆ ముఖ్యమంత్రి పదవిని కూడా తీసుకుపోయి ఆ ప్రైవేటు వాళ్ళ చేతుల్లో పెడితే సరిపోతుంది కదా అని చెప్పేసేసి ఒక సర్కాస్టిక్ వ్యాఖ్య చేశాడు.
ఈరోజు రెడ్ బుక్ రాజ్యాంగంతో నాలుగో వ్యవస్థ పూర్తిగా దిగజారిపోయిన పరిస్థితిలోకి ఈరోజు కనిపిస్తూ ఉంది.
మరి ప్రభుత్వంలో ఈయన ఉండేది ఎందుకు? ఎందుకు ఈయన ముఖ్యమంత్రిగా పరిపాలన చేస్తూ ఉన్నాడు? అందరికీ అన్ని ప్రైవేట్ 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 అనేసరికి ఆ ముఖ్యమంత్రి కుర్చీ కూడా ప్రైవేట్కి ఇచ్చేయచ్చు కదా. ఎందుకు అన్ని ప్రైవేట్ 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 అనేటట్టుగా అయితే ఈయనకి ఎందుకు ఓటు వేయాలా? ఈయన ఏం చేయడానికి అని చెప్పి అక్కడ ఉన్నాడు? ఇలాంటి పరిస్థితుల్లో ఎవరైనా ప్రజలు ప్రశ్నిస్తే చంద్రబాబు నాయుడు గారికి అసహనం, వాళ్ళ మీద కేసులు పెట్టడము, వాళ్ళ మీద తనకున్న కోపాన్ని చూపించడము, ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల మధ్య నిజంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజలకు తోడుగా నిలబడే కార్యక్రమం చేస్తూ ఉంది.
ఇది ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల్లో చర్చకు దారితీసింది. ముఖ్యమంత్రి పదవి కూడా ప్రైవేటు వాళ్ళకి ఇవ్వండి అని చెప్పేసి అనడమేమిటి? ఒక మాజీ ముఖ్యమంత్రిగా ఎందుకు ఈ వ్యాఖ్య చేశాడు? అంటే మొత్తం ప్రభుత్వం అంతా ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో కావాల్సిందంతా పెట్టేసేసి చేతులు దులుపుకొని సీఈఓ పాత్ర పోషిస్తుంది అనేది వైఎస్ జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యల్లో నుంచి వచ్చినటువంటి మాట. సరే, దీన్ని ఇలా ఉంచితే ఇక ఆయన శాంతి భద్రతలు పోలీసు వ్యవస్థ మీద చాలా కఠినమైన వ్యాఖ్యలు చేశారు. ఈ రాష్ట్రంలో ప్రజా ప్రభుత్వ పాలన కొనసాగటం లేదు, రెడ్ బుక్ రాజ్యాంగం మాత్రమే కొనసాగుతుంది. వాళ్ళ ఇష్టానుసారము ఎవరి మీనంటే వాళ్ళ మీద కేసులు పెడుతున్నారు, అరెస్టులు చేస్తున్నారు. ఇదే దారుణము. ఇటువంటి పరిపాలన గత స్వాతంత్రానంతరము ప్రజాప్రభుత్వాలలో, రాష్ట్ర ప్రభుత్వంలో గతంలో ఎప్పుడు జరగలేదు, ఇప్పుడు మాత్రమే జరుగుతుంది. ఇటువంటి దారుణమైన పాలనను చూస్తూ ప్రజలు ఎలా ఓర్చుకుంటారు అనే వ్యాఖ్యలు చేస్తూ, నా పరిపాలనా కాలంలో నేను ప్రతి నెలలో పేదలకు కావాల్సిన డబ్బును డీబీటీ ద్వారా వాళ్ళ అకౌంట్లకు పంపించేవాడిని. ఈరోజు చాలామంది పేదలు ఇళ్లలో కూర్చొని జగనన్న ఉన్నప్పుడు ఎంతో కొంత మనకు ఆర్థిక సాయం వచ్చింది, ఈరోజు ఆ సాయం కూడా లేకుండా పోయింది అని చెప్పేసి చెప్పుకుంటున్నారు. ఆ అంశాలు అన్నా నువ్వు ఉన్నప్పుడు నాకు ఈ డబ్బులు ఇచ్చావని చెప్పేసి నాతోనే అంటున్నారు అని చెప్పేసేసి చెప్పడం విశేషం. అంటే తనను తాను పొగుడుకోవడమే కాకుండా తన పార్టీని ప్రభుత్వము ఇబ్బందులు పెడతా ఉంది, అట్లాగనే వ్యవస్థలను ధ్వంసం చేస్తూ ఉంది, ప్రైవేటీకరణ వైపు హండ్రెడ్ పర్సెంట్ అడుగులు వేస్తూ ఉంది అని చెప్పేసేసి జగన్ మాట్లాడిన మాటలు ఏలూరు ముఖ్య నాయకులు కార్యకర్తల్లో మాట్లాడిన, అంటే వాళ్ళ సమావేశంలో మాట్లాడిన మాటలు ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారాయి. ప్రధానంగా ముఖ్యమంత్రి పదవిని ప్రైవేటు వాళ్ళకి ఇస్తే బాగుంటుంది కదా అని చెప్పేసేసి చేసినటువంటి సర్కాస్టిక్ వ్యాఖ్యలు ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా రాజకీయ వర్గాల్లో చర్చకు దారితీసింది.